ప్రపంచంలోనే అత్యంత రహస్యమైన ప్రదేశం ఏదంటే అది Area 51. ఒకవైపు ఉప్పెనలా ఎగిసే అనుమానాలు, మరోవైపు ప్రభుత్వ గుట్టుబాటులు. ఎవరు ఎక్కడికి వెళ్ళలేరు, ఫోటోలు తీయలేరు, నిజాలు బయటికి రావు. ఒకే ఒక ప్రశ్న, అసలు అక్కడ ఏం జరుగుతోంది? ఈ వీడియోలో మీకోసం ఈ రహస్య తలుపులు తెరవబోతున్నా. రెడీనా? Hi friends, welcome to Daredinesh YouTube channel. మన ప్రపంచంలో ఉన్న కొన్ని రహస్యాలు మనల్ని ఆశ్చర్యానికి గురి చేస్తుంటాయి. అలాంటి అతిపెద్ద మిస్టరీలలో ఒకటి Area 51. అమెరికాలో ఉన్న ఈ ప్రదేశం గురించి ప్రభుత్వం ఇప్పటికీ పూర్తి నిజాలు చెప్పలేదు. కానీ అనేక UFO sightings, alien theories, experiment rumours ఈ ప్రాంతాన్ని చాలా ప్రసిద్ధిగా మార్చేశాయి. ఈరోజు ఆ రహస్యాన్ని విడమర్చి చూద్దాం. Area 51 అనేది నివాడా డెజర్ట్లో ఉన్న ఒక మిలిటరీ బేస్. ఇది యుఎస్ఏ గవర్నమెంట్కు చెందిన సీక్రెట్ ప్రదేశం. ఇక్కడ ఆధునిక ఫైటర్ జెట్లు టెక్నాలజీని టెస్ట్ చేస్తారు అని అంటారు. కానీ అధికారికంగా దీని ఉనికిని 2013లోనే అమెరికా అంగీకరించింది. ఇంతవరకు దీని మ్యాప్స్లో చూపించలేదు. ఇక్కడికి చేరే దారులు కూడా గోప్యంగా ఉంచారు. 1947లో రోజ్వెల్ ఇన్సిడెంట్ తర్వాత చాలామంది చెప్తున్న విషయం ఏంటంటే, Area 51లో ఏలియన్ బాడీస్, UFOస్ని దాచారట. కొంతమంది ఫ్లయింగ్ సాసర్స్ను చూసామంటున్నారు. అక్కడ స్ట్రేంజర్ లైట్స్ ప్యాటర్న్స్ కనిపించడమే కాదు, అక్కడ పనిచేసే కొంతమంది ఎక్స్ ఎంప్లాయీస్ కూడా షాకింగ్ ఫ్యాక్ట్స్ చెప్తున్నారు. రోబర్ట్ లేజర్ అనే వ్యక్తి అతను చెప్పినట్లయితే అక్కడ రివర్స్ ఇంజనీరింగ్ జరుగుతుందట. అంటే ఏలియన్ టెక్నాలజీని మనం నేర్చుకుంటున్నామా? కానీ ప్రభుత్వం మాత్రం ఇది ఎక్స్పెరిమెంటల్ ఎయిర్క్రాఫ్ట్ టెస్టింగ్ సెంటర్ మాత్రమే అని అంటుంది. Area 51 చుట్టూ భద్రత చాలా టైట్గా ఉంటుంది. చుట్టూ warning signs, armed guards, drone సర్వేలెన్స్తో ఉంటుంది. ఎవడైనా దగ్గరికి వెళ్తే వెంటనే అరెస్ట్ చేస్తారు. వీటిని చూసిన ప్రజలు ఇంకా ఎక్కువగా అనుమానాలు పడుతున్నారు. ఎందుకు అంత ఎక్స్ట్రీమ్ సెక్యూరిటీ? ఏం దాచుతున్నారు అక్కడ? ఇదే ప్రశ్న. కొంతమంది కాన్స్పిరసీ థియరిస్టులు అంటున్నారు ఇక్కడ advance technology, time travel experiments, ఇంకా మరికొంతమంది ఏలియన్స్ ఆల్రెడీ మనతోనే ఉన్నారంటున్నారు. కానీ చాలా సైంటిఫిక్ ఎక్స్పెరిమెంట్స్ మాత్రం ఈ రూమర్స్ను సైంటిఫిక్ ఫిక్షన్ అంటున్నారు. అక్కడ గవర్నమెంట్ డిఫెన్స్ ప్రాజెక్ట్స్ జరుగుతున్నాయని వాళ్ళ నమ్మకం. ఇప్పుడు మీరే చెప్పండి, నిజం ఏది? నిజంగానే రహస్యాలు గుట్టు దాచారా, లేక ప్రజల ఊహలు మాత్రమేనా? Area 51 గురించి నిజాలు పూర్తిగా బయటపడే వరకు ఇది మిస్టరీగానే మిగిలిపోతుంది. మీకు ఏ విధంగా అనిపిస్తోంది? ఏలియన్స్ నిజంగా ఉన్నారా, లేక ఇవన్నీ సృష్టించిన కథలేనా? కామెంట్లో మీ అభిప్రాయం చెప్పండి. ఇలాంటి అద్భుతమైన మిస్టరీస్ వీడియోస్ కోసం మన Daredinesh ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టేయండి. మరిన్ని రహస్యాల కోసం ఎదురు చూడండి. మరొక ఇంట్రెస్టింగ్ మిస్టరీతో మళ్ళీ కలుద్దాం.